తెలుగుదేశం పార్టీ అధినేత, అలాగే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా కూటమి నాయకత్వం ఇవాళ సమస్యలను పరిష్కరించుకునే దిశగా ప్రతి బుధవారం గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేయమని మా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం మేరకు ఈరోజు మేము అరకువేలి నియోజకవర్గంలో ప్రజా సమస్యల విషయమై గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి గ్రీవెన్స్ కార్యక్రమానికి మా అరకు నియోజకవర్గం ఆరు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలు వారి వారి యొక్క సమస్యలు పట్టుకొని ఇవాళ సమస్యలు అర్జీలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేషమైనటువంటి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సమస్యలు ఇక్కడ తీసుకొచ్చి పరిష్కారం కోసం మాకు సమస్య అర్జీలు పెట్టుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రజా సమస్యల మీద ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎక్కడ సమస్యలు అక్కడే పేరుకుపోయినటువంటి పరిస్థితి. గిరిజన ప్రాంతంలో ఏ ఊరెళ్ళినా సమస్యలు, మంచినీళ్ళు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బీటీ రోడ్లు కానీ ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించబడలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు గిరిజన ప్రాంతంలో డోలిమోత గ్రామం ఉండకూడదు అనే దాన్ని డోలిమోత గ్రామాలని నిర్మూలించడం కోసం పదమూడు వందల గ్రామాలను గుర్తించి ఆయా గ్రామాలకి పద్దెనిమిది వందల కోట్ల మంజూరు చేసి డోలిమోత లేని గ్రామం చేయాలనే ఉద్దేశంతో బీటీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. ఆ దిశగా ఒక పక్క వర్కులు జరుగుతూ ఉంది. అలాగే సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరించడానికి మా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ఈరోజు ఎక్కువగా గ్రామాల నుండి మాకు వస్తున్నటువంటి అర్జీలు ఏంటంటే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మంచినీళ్ళు, బీటీ రోడ్లు, ఇవే ప్రధానంగా ఎక్కువ అర్జీలు వస్తున్నాయి. ఈ అర్జీలన్నీ సత్వర పరిష్కారం కోసం మేము ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన అర్జీలు ఆ డిపార్ట్మెంట్కి మేము సమర్పించుకుంటున్నాం. మా ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం హయాంలో మ్యాక్సిమం సమస్యలన్నీ పరిష్కరించబడతాయని మేము పూర్తిగా విశ్వాసంతో ఉన్నామండి.